హలో అందరికీ, welcome to our channel. ఈరోజు మామిడికాయ పులిహోర ఎలా చేయాలో ఈజీగా చూపిస్తాను. ముందుగా ఈ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మామిడికాయ పులిహోర ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని, కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఆవాలు వేసుకోండి. కొన్ని ఆవాలు ఎక్కువనే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది ఆవాలు ఎక్కువ ఉంటే. తర్వాత శనగపప్పు, కొంచెం శనగపప్పు వేసుకొని ఒకసారి కలుపుకోండి. స్టవ్ కొంచెం పెద్దగా పెట్టుకోండి, మాడిపోకుండా చూసుకోండి పప్పులు. అలాగే మినప్పప్పు వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై కానివ్వండి. తర్వాత పల్లీలు వేసుకోండి. పల్లీలు అవన్నీ వేసి ఒకసారి కలుపుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఒకసారి కలుపుకొని చూడండి. మొత్తం ఫ్రై కావాలి, లేకుంటే పచ్చి పచ్చిగా ఉంటాయి. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకో. ఇలా ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇలా ఒక్కసారి కలుపుకొని చూడండి. ఇలా ఎండుమిర్చి ఆయిల్లో ఫ్రై కావాలి, కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. తర్వాత కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసి అది కొంచెం ఆయిల్లో ఇలా ఫ్రై కావాలి, ఇలా నూనెలో వేగాలి. ఈ పులిహోర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈజీ ప్రాసెస్, ఒక్కసారి చూసి చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. స్టవ్ సిమ్లో పెట్టుకోండి, లేదంటే ఈ పోపు అంతా మాడిపోతుంది, మాడిపోతే చేదెక్కుతుంది పులిహోర. తర్వాత స్టవ్ సిమ్లో పెట్టి పసుపు వేసుకోండి. పసుపు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఇలా పసుపు వేసి ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఈ మామిడికాయను ఇలా పొట్టు తీసి తురుముకోవాలి. తురిమిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఈ ఆయిల్లో వేసి ఇలా మొత్తం వేసుకోండి. వేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టి మాత్రమే వేసి కలుపుకోండి, లేదంటే మామిడికాయ తురుము మొత్తం చేదెక్కుతుంది. ఇలా మొత్తం ఆయిల్ పప్పులు అన్నీ ఇలా ఈ తురుము కలిసిపోయేలాగా కలుపుకోండి. కలిపిన తర్వాత రుచికి తగిన ఎంత సాల్ట్ ఇప్పుడే వేసుకోండి. సాల్ట్ కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే ఇది పులుపు ఉంటుంది. ఉప్పు కొంచెం కొంచెం చూసుకొని వేసుకోండి.
ఇలా మొత్తం కలుపుకోండి. ఇలా మొత్తం నీట్గా కలుపుకోండి. ఒక పక్కకి అన్నం ఉడికిన తర్వాత అది చల్లార్చుకోండి. చల్లారిన తర్వాతనే ఈ మిశ్రమాన్ని దానికి పట్టియండి. వేడివేడిగా మాత్రం పట్టియకండి. ఒక్క 2 నిమిషాల నుంచి స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, అన్నంలో కొంచెం నువ్వుల పొడి వేసుకోండి. నువ్వుల పొడి వేస్తేనే టేస్ట్గా ఉంటుంది. ఇలా నువ్వుల పొడి వేసి కొంచెం ఇది జీలకర్ర మెంతుల పొడి కొంచెం వేసుకోండి. మెంతులు చేదొస్తుంది మెంతులు ఎక్కువ పొడి ఎక్కువ వేస్తే. ఈ జీలకర్ర మెంతుల పొడి వేసి అన్నం మొత్తానికి కలుపుకోవాలి. ఈ రెండు పొడులు, నువ్వుల పొడి అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఆ పొడితోటే టేస్ట్ వస్తుంది ఈ మామిడికాయ పులిహోర. అవి మొత్తం దాన్ని కలిపిన తర్వాత ఈ మామిడికాయ తురుము ఉంది కదా మనం పోపు పెట్టింది, దాన్ని మొత్తం అందులో వేసుకోవాలి. చూడండి, మొత్తం వేసుకోండి దీంట్లో. ఇంట్లో మీ పిల్లలకు చేసి పెట్టండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పులిహోర. చూడండి, ఇలా మొత్తం కలుపుకోండి కొంచెం కొంచెం వేసుకొని. ఆ తురుము ఎక్కువ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తర్వాత కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నంకి కలుపుకోండి. స్పూన్తో కలపకండి, చేతితో మాత్రమే కలపండి. ఎందుకంటే మామిడికాయ తురుము అక్కడక్కడ ముద్దల్లాగా ఉంటుంది. ఇలా మొత్తం నీట్గా కలుపుకోండి. తురుము మొత్తం అన్నంకి పట్టేటట్టు ఉప్పు అన్ని టేస్ట్ ఇప్పుడే చెక్ చేసుకోండి. ఇది పొద్దుటన్నం అయితే కొద్దిసేపు ఒక 5 నిమిషాలు వేడి చేయండి. అప్పటికప్పుడు వండింది అయితే ఏం వేడి చేయని అవసరం లేదు. ఓకేనా? ఒక్కసారి ఈ పులిహోర ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. Please subscribe.